క్లచ్ నొక్కండి, థర్డ్ గేర్ వేయండి, neutral, again front, clutch release చేయండి, రైట్ తిప్పండి కొద్దిగా, అంతే. డ్యామేజ్ ఉంది కదా అని మనం లెఫ్ట్ కానీ రైట్ కానీ తీసుకోకూడదు. స్లోగా నిదానంగా ఆ స్పీడ్లో వెళ్ళాలి. ఎందుకనంటే అక్కడ ఉన్న రోడ్లో ఏ వెహికల్ వస్తుందన్నది మనకు తెలియదు. ఆల్రెడీ అక్కడ రైట్ సైడ్లో ట్రాక్టర్ పార్కింగ్ చేసి ఉంది జిహెచ్ఎంసీ వాళ్ళది. సో మనం సడన్గా లెఫ్ట్ కానీ రైట్ కానీ తీసుకుంటే ఇప్పుడు బస్సు వచ్చినట్టు ఇంకేదైనా వెహికల్ రావచ్చు. యాక్సిలేటర్ ఇవ్వండి. రోడ్డు మీద ఒకవేళ హైట్గా ఉందనుకోండి సైడ్ తీసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ మ్యాన్హోల్ డౌన్ ఉందనుకోండి మిడిల్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. హైట్గా ఉన్నప్పుడు ఎందుకు సైడ్ తీసుకోవాలంటే కింద ఉన్న ఆయిల్ చేంబర్ అనేది గ్రౌండ్ క్లియరెన్స్ అనేది తక్కువ ఉంటుంది. అప్పుడు కింద టచ్ అవుతే ఏమవుతుంది, మనకు కింద ఆయిల్ లీకేజ్ కావడం వల్ల ఇంజన్ సీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ మీకు హారన్ వినబడుతుందా?
అవును.
ఆ హారన్ ఎందుకంటే మీరు మిడిల్ రోడ్లో వెళ్తున్నారు, అంటే ఈవెన్ ఇది 2-వే లైన్ కాబట్టి అయితే రైట్కి వెళ్ళాలి, లేదంటే లెఫ్ట్కి వెళ్ళాలి.
అవును. సైడ్.
యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. పికప్ వచ్చిన తర్వాత గేర్ షిఫ్ట్ చేసుకోవాలి. రెగ్యులర్గా నైట్ నడుపుతారు కదా, ఈరోజు డే టైంలో చూసుకోండి.
లేదు, ఈరోజు వచ్చారు కదా.
అంటే డేలో ఇది సెకండ్ క్లాస్ అన్నట్టు యాక్చువల్లీ.
సెకండ్ క్లాస్ అంతే.
రైట్ తిప్పండి, ఎస్, స్ట్రైట్ చేసుకోండి, హారన్ చేయండి, కొద్దిగా రైట్ తీసుకోండి లైట్గా, ఎందుకంటే ఈ టర్నింగ్ అనేది లైట్గా ఉంది. సో ముందట స్కూల్ బస్సెస్ ఉన్నాయి కదా, క్లచ్ నొక్కండి ఫుల్గా, సెకండ్ గేర్ వేసేసేయండి, neutral, left down, clutch release చేయండి, ఎక్సలేటర్ ఇవ్వండి, ఇవ్వండి, ఎక్సలేటర్ ఇవ్వండి, ఇవ్వండి, పికప్ తీసుకోండి కొద్దిగా, కంప్లీట్ క్లచ్ నొక్కండి, థర్డ్ గేర్ వేయండి, న్యూట్రల్, ఫ్రంట్, క్లచ్ రిలీజ్ చేయండి, లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసుకోండి, ఎక్సలేటర్ ఇవ్వండి, లెఫ్ట్ స్ట్రైట్ చేసుకోండి, బ్రేక్, హారన్ చేయండి, క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి,
నేను మొత్తం ఒక 8 డేస్ బ్యాక్ అలా వచ్చాను.
ఫస్ట్ గేర్ వేయండి,
నేను ఊరు వెళ్ళాను అనమాట. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది.
క్లచ్ రిలీజ్ చేయండి, ఎక్సలేటర్ ఇవ్వండి. స్కూల్ బస్సు వాళ్ళని కూడా నమ్మకూడదు ఇవాళ రేపు, అదే అంటున్నా.
ఆ! వచ్చాడు అక్కడి నుంచి.
6 బ్యాక్ అయింది.
సెకండ్ గేర్ వేయండి, క్లచ్ నొక్కేసి neutral, left down, clutch release చేయండి, ఎక్సలేటర్ ఇవ్వండి, లెఫ్ట్,
తర్వాత 1 వీక్ బ్యాక్ వచ్చింది. తర్వాత నుంచి ఏం చేశారంటే ఒంగోలు క్లాస్లో కవర్ చేస్తున్నారు.
లైట్గా లెఫ్ట్, క్లచ్ నొక్కండి, థర్డ్ గేర్ వేయండి, neutral, again front, clutch release చేయండి, లైట్గా లెఫ్ట్, యాక్చువల్లీ మీరు ఇంకోటి ఏంటంటే అతను ఇండికేటర్ వేసాడు. యాక్చువల్లీ ఆ ఇండికేటర్ని అబ్జర్వేషన్ చేయాలి. ఎల్లో లైట్ అనేది బ్లింక్ అవుతుంటుంది అన్నట్టు బ్యాక్ సైడ్. బ్రేక్ చేసినప్పుడు రెడ్ లైట్ బ్లింక్ అవుతుంది. మనకు టూ వీలర్కి సేమ్ యాజ్ కాకపోతే ఈ ఫోర్ వీలర్ అంత పెద్ద వెహికల్ చూసేసరికి మనకు అనేది ప్యానిక్ అయిపోతాం అన్నట్టు. ఎక్సలేటర్ ఇవ్వండి. చూడండి 2 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 2 లైన్స్లలో వన్ వేనే మనం మెయింటైన్ చేసుకోవాలి.
పని వెహికల్ వస్తే 11 సంవత్సరాలు
ఎందుకంటే జిగ్జాగ్ వెళ్ళామనుకోండి వెనక వెహికల్ మన వెహికల్ మీద డిపెండ్ అయి ఉంటారు అన్నట్టు.
వెనకాల వాళ్ళకి వెహికల్
26
సో అప్పుడు మనం ఏదన్నా ఒకటే లైన్లో మెయింటైన్ చేసుకుంటే అదర్ వెహికల్ ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోతారు. ఆ మిడిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఓవర్టేక్ చేయడానికి స్పేస్ అనేది ఉండదు. లైట్గా లెఫ్ట్ తిప్పండి, టర్నింగ్ ఉంది కదా తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసుకోండి. చూడండి మీరు ఏదైతే లైన్లో ఉన్నారో అదే లైన్లో ఉన్నారు.
కార్ తీయాలి, కార్ తీస్తుంది.
స్ట్రైట్ చేసుకోండి. ఇక్కడ వ్యాన్ ఉంది కదా, కొద్దిగా రైట్ తీసుకోండి, లైట్గా సరిపోతుంది.
మ్యాక్సిమం వీకెండ్సే తీస్తాను.
స్ట్రైట్ చేసుకోండి. Yes, continue accelerator.
Car తీసి నేను రేసులో 4-5 రౌండ్లు తిరిగేస్తాను.
ఇప్పుడు టర్న్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మిర్రర్ చూడాలి. ఆ వెహికల్ మూవ్ అవ్వచ్చు, మూవ్ కాకపోవచ్చు, మనకు తెలియదు కదా.
ఓవరాల్గా
మనం పాస్ అయ్యామా లేదా అనేది చూసుకోవాలి. అంటే వెహికల్ దగ్గర నుంచి వెళ్ళి.
ఓవరాల్ కూడా కాదు, సర్వీస్ రోడ్ కాదు, మెదక్ రోడ్ ఉంది, ఖాళీగా ఉంది.
ఇక్కడ టర్నింగ్ ఉంది కదా, జస్ట్ టర్న్ చేయండి. కొద్దిగా ముందుకు వెళ్ళాక ఇంకొద్దిగా టర్న్ చేయండి, టర్న్ చేయండి, ఇంకా టర్న్ చేయాలి. లెఫ్ట్కి వెళ్ళిపోతుంది చూడండి. ఎస్, యాక్సిలేటర్ తక్కువ ఇచ్చుకోవాలి టర్నింగ్ పాయింట్లో. స్ట్రైట్ చేసేసుకోండి. రైట్, కొద్దిగా రైట్. నైట్ టైంకు డే టైంకు డిఫరెన్స్ ఏం తెలుస్తుంది సార్?
మార్జిన్ క్లియర్గా క్లారిటీగా మనం ఎక్కడ వెళ్తుంది వెహికల్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది.
కరెక్ట్గా అర్థమవుతుంది.
నైట్ టైం వెళ్తుంది కానీ కాకపోతే ఇంత మార్జిన్ క్లియరెన్స్ అనేది మనకు ఉండదు క్లారిటీగా.
ఓకే, ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా. అంటే నైట్ టైంలో కానీ యాక్చువల్ ఏంటంటే డే టైంలో తీసుకొని నైట్ టైంలో తీసుకుంటే ఈజీగా ఉండేది మీకు.
మాకేమో ఆఫీస్ టైమింగ్స్ కదా, సెట్ అవ్వక.
మొత్తం అదే మొత్తం ఈవినింగ్ టైం తీసుకొని మార్నింగ్ టైం తీసుకునేసరికి ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఈజీగా ఉంది.
అవును.
ఎక్సలేటర్ ఇవ్వండి.